హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గుంతకల్ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఆర్యవైశ్య వధూవరాన్వేషణ కేంద్రం ఆధ్వర్యంలో ఈ యొక్క మహత్తర కార్యక్రమము మనందరికీ తెలుసు. భారతదేశంలో వైశాఖ మాసంలో అత్యధిక ఉష్ణోగ్రత అంటే ఎక్కువ ఎండ ఉంటుంది. ఆ యొక్క ఎండ నుంచి ప్రజలకు కానీ పాదాలు నడిచిపోయే వారికి అందరికీ కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు, వడదెబ్బ వచ్చే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా ఆర్యవైశ్య వధువర అన్వేషణ కేంద్రంలో ఈ మాసం రోజులో ఇక్కడ పాఠశాలలందరికీ కూడా పెరుగన్నము పెరుగన్నము అత్యంత ఇదే అనేది చలువ కలుగజేస్తుంది. ఆ యొక్క చలువను కలుగజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ మాసం రోజులు నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా కార్యదర్శి వీళ్ళందరూ కూడా ఈ యొక్క అత్యద్భుత కార్యక్రమాన్ని దాదాపు ప్రతిరోజు ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారికి గుంతకల్ ప్రజలందరి తరఫున, అదేవిధంగా మా ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి మరిన్ని మంచి కార్యక్రమాలు నిర్వహించాలని వారిని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.